Hi, welcome to TS News. Match number 49 రేపు చెన్నైలోని చెపాక్ స్టేడియంలో defending champion Chennai Super Kings versus Punjab Kings జట్ల మధ్యన ఈవినింగ్ 7:30కి జరగబోతోంది మ్యాచ్. పంజాబ్ 9th పొజిషన్లో ఉంటే ప్రస్తుతానికి చెన్నై టేబుల్లో థర్డ్ పొజిషన్లో ఉంది 10 పాయింట్స్ తోటి. Out of 9 matches 5 victories 10 points తోటి. అయితే చెన్నైకి తెలుసు, చెన్నైతో పాటుగా Sunrisers Hyderabad, Delhi Capitals, Lucknow Super Giants 10-10 పాయింట్లతోటి పోటీ పడుతూ ఉన్నాయి అని. సో కాబట్టి రేపటి మ్యాచ్లో విజయాన్ని సాధించి ప్లే ఆఫ్లో వాళ్ళ స్థానాన్ని మరింత బలపరుచుకోవాలి, మిడిల్ ఆఫ్ the టేబుల్కి షూరిటీని తెచ్చుకోవాలి అని చెప్పేసి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రకంగా వ్యూహాల్ని పన్నుతూ ఉంటుంది. మరొకవైపు పంజాబ్ అనిశ్చితికి మారుపేరుగా, ఇన్కన్సిస్టెన్సీకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా ఉంటుంది పంజాబ్. ఆఫ్కోర్స్ కొన్ని మ్యాచ్లు దగ్గరగా వచ్చి ఓడిపోయినటువంటివి ఉన్నాయి. ముంబై ఇండియన్స్ తోటి జరిగినటువంటి మ్యాచ్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. 235 టార్గెట్ని చేస్ చేస్తూ just they short by 9 runs. So అలాంటి కొన్ని ఉత్కంఠను రేపినటువంటి మ్యాచ్లు ఉన్నాయి. మరొక వైపు ఐపీఎల్ హిస్టరీలోనే హయ్యెస్ట్ చేజ్ సాధించి విజయాన్ని నమోదు చేసుకున్నటువంటి రికార్డు కూడా పంజాబ్కే సొంతమైంది. కేకేఆర్తో జరిగినటువంటి మ్యాచ్ ఏకంగా 262 రన్స్ టార్గెట్. ఎవరైనా కానీ అసలు దాన్ని చేస్ చేయటం సాధ్యం అనుకోరు, కానీ అలాంటి అసాధ్యమైనటువంటి దాన్ని సుసాధ్యం చేసి చూపించింది పంజాబ్. మరొకవైపు చెన్నై కూడా అలాంటి ఇదే, లక్నోతోటి అటు హోమ్ అండ్ అవే రెండు మ్యాచ్ల్లోనూ ఓడిపోయింది. అందులోనూ హోమ్ మ్యాచ్ అయితే ఏకంగా 210 రన్స్ సాధించి కూడా మార్కస్ స్టోయినిస్ వీరోచితమైనటువంటి సెంచరీ సాధించడంతో ఓటమి చవి చూసింది. అఫ్కోర్స్ అలాగనే లక్నోలో జరిగిన మ్యాచ్లో కూడా ఓడిపోయింది. కానీ లాస్ట్ మ్యాచ్ సన్ రైజర్స్ హైదరాబాద్ తోటి జరిగిన ఆ మ్యాచ్లో అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేసుకుంది. ఆన్ టాప్ బ్యాట్స్మెన్ ముఖ్యంగా కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ 98 రన్స్ సాధించాడు. త్రుటిలో సెంచరీని కోల్పోయాడు. శివం దూబే మిస్టర్ కన్సిస్టెంట్ నిలకడగా ఆడుతూ ఉన్నాడు. A quick fire, 20 balls 39 runs. Daryl Mitchell joined in the party. అంతదాకా పూర్ ఫామ్లో ఉన్నటువంటి Daryl Mitchell last match half century సాధించడం, 62 runs in his credit. So ఈ రకంగా రహానేని మినహాయిస్తే కనుక మిగిలినటువంటి బ్యాట్స్మెన్ ఫామ్ని అందుకోవటం, వాళ్ళ బౌలర్లు కూడా పర్టికులర్గా Deshpande, Pathirana, even Jadeja in good form, అలాగనే శార్దుల్ ఠాకూర్, దీపక్ చహర్ అందరూ మంచి ఫామ్లో ఉండటం చెన్నైకి plus point plus home ground advantage ఉండనే ఉంటుంది. సహజంగా చెన్నై సముద్రపు ఒడ్డునున్నటువంటి వేదిక కాబట్టి నైట్ మ్యాచ్ అటు సెకండ్ ఇన్నింగ్స్ ఫీల్డింగ్ చేయాలి అంటే కనుక బాల్ గ్రిప్ దొరకదు, డ్యూ ఫ్యాక్టర్ ఉంటుంది, వెట్ బాల్ని గ్రిప్ చేయటం కష్టము అనే ఉద్దేశంతో ఈవెన్ ఎస్ఆర్హెచ్ కెప్టెన్ కమిన్స్ కూడా ముందు ఫీల్డింగ్ చేయడానికి నిర్ణయించుకున్నాడు. కానీ అది అపోహ మాత్రమే. సరైనటువంటి ఏరియాల్లో బాల్స్ని వేసేట్లయితే వికెట్లు సాధించవచ్చు, రన్స్ని కంటెంట్ చేయొచ్చు అని చెన్నై బౌలర్లు ప్రూవ్ చేశారు. అందుకనే ఎస్ఆర్హెచ్ 134 రన్స్ ఆల్అవుట్ అయిపోయింది. సో ఈ రకంగా చెన్నై వికెట్ చాలా ట్రిక్కీగా బిహేవ్ చేస్తూ ఉంది. అదే లక్నోతో జరిగినటువంటి మ్యాచ్లో అయితే 210 రన్స్ సాధించి కూడా చెన్నై ఆ మ్యాచ్ని కాపాడుకోలేకపోయింది. నిజంగా చాలా డ్యూ ఉంది, మనం కూడా చూసాం. ప్రతి బాల్కి కూడా అటు బాల్ని డ్రై చేసుకుంటూ ఆ వెట్ బాల్ని గ్రిప్ దొరక్క ఇబ్బంది పడినటువంటి బౌలర్లు. సో ఆ రకమైనటువంటి ట్రిక్కీ వికెట్ మీద మొట్టమొదట బ్యాటింగ్ చేస్తేనే నయం, ఒక భారీ స్కోరు చేయొచ్చు అనేటువంటిది లాస్ట్ మ్యాచ్ ప్రూవ్ చేసింది. కానీ ఎప్పుడైతే 262 రన్స్ సాధించి ఆ ఊప్ మీద వస్తోందో పంజాబ్, ఖచ్చితంగా ఒక డిఫరెంట్ ప్లాన్స్ తోటి బరిలో దిగాల్సిన అవసరం ఉంది చెన్నైకి. మరొకవైపు పంజాబ్ వరుస ఓటముల తర్వాత అద్భుతమైన విజయాన్ని కేకేఆర్ మీద సాధించి వస్తోంది. ఇప్పుడు వాళ్ళు చేయగలిగిందల్లా కేవలం మిగిలినటువంటి టీముల్ని అప్సెట్ చేయటమే. ఎందుకంటే ప్లే ఆఫ్కి వెళ్ళేటువంటి అవకాశాలు వాళ్ళకి ఆల్మోస్ట్ లేవనే చెప్పుకోవచ్చు. So and so with Bengaluru. Even అలాగనే లాస్ట్ మ్యాచ్ పరాజయంతో ముంబై కూడా almost they lost their hopes. కాకపోతే ఈ టీములు మిగిలినటువంటి టీముల్ని అప్సెట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. పంజాబ్ విషయంలో కెప్టెన్ ఎవరు అనేటువంటిది కొంచెం సందిగ్ధం. అంటే శామ్ కరణ్ టీంని లీడ్ చేస్తూ ఉన్నా కూడా శిఖర్ ధావన్ రెగ్యులర్ కెప్టెన్ అందుబాటులో లేకపోవటం, అతని యొక్క షోల్డర్ ఇంజురీ నుంచి ఇంకా ఫుల్లీ not recovered. అలాగనే జితేష్ శర్మని వైస్ కెప్టెన్ అని అనౌన్స్ చేసి కూడా అతన్ని కెప్టెన్ని చేయకపోవటం, ఇది కొంచెం జితేష్ శర్మ లాంటి వాళ్ళని నిరుత్సాహానికి గురి చేసి ఉండొచ్చు. అలాగనే శామ్ కరణ్ ఒకే ఒక్క మ్యాచ్ మినహాయిస్తే మిగిలినటువంటివి యాజ్ ఏ బ్యాట్స్మెన్ ఫెయిల్ అవుతూ ఉన్నాడు. ఈవెన్ ఓపెనర్గా కూడా ట్రై చేశాడు, అది కూడా పెద్ద వర్కౌట్ కాలేదు. కాకపోతే ప్రభ్ సిమ్రాన్ రూపంలో మంచి ఓపెనర్ దొరికాడు వాళ్ళకి అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత Shashank Singh is in good form, even Ashutosh Sharma. So down the order దాకా వాళ్ళకి మంచి బ్యాటింగ్ డెప్త్ ఉంది. కానీ బౌలింగ్లో ఆ వీక్ లింక్స్ అనేటువంటివి కనబడుతూనే ఉన్నాయి. ఎవరు కూడా మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారు. అది వాళ్ళని కొంచెం హర్ట్ చేస్తోంది. హర్ప్రీత్ సింగ్ లాంటి డెత్ ఓవర్ బౌలర్ కూడా ధారాళంగా పరుగులు ఇవ్వడం అనేటువంటిది వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంది. సో శామ్ కరణ్ ఎలాంటి వ్యూహాలతో వస్తాడు? ముందు టాస్ గెలిస్తే కనుక ఫీల్డింగ్ చేస్తాడా? ఎందుకంటే అది కూడా కొంచెం డిఫికల్ట్ డెసిషనే అవుతుంది. On top captain is in the Orange cap race, beautiful form, already ఒక సెంచరీ చేశాడు, మరొకటి 2 పరుగుల దూరంలో మిస్ అయ్యాడు. అలాగనే జడేజా కూడా ఒక హాఫ్ సెంచరీ ఉంది. Even if come at 7 or 8, Dhoni Mumbai తోటి హార్దిక్ పాండ్యా బౌలింగ్ని ఏ రకంగా కోసాడో చూసాం మనం. So he is in good form. మొత్తానికి తను ఆడినటువంటి 7 ఇన్నింగ్స్లో 7 నాట్అవుట్గా ఉన్నటువంటి ధోని లాస్ట్ 5-6 బాల్స్ ఫేస్ చేసినా కూడా ఆ ఇంపాక్ట్ని క్రియేట్ చేయగలుగుతూ ఉన్నాడు. అలాగనే మొయిన్ అలీ, అతనికి సరిగా బ్యాటింగ్ రాలేదు, కానీ డెఫినెట్గా he will be crucial. బహుశా రేపటి మ్యాచ్లో అజింక్య రహానేని తప్పిస్తారేమో, విశ్రాంతినిస్తారేమో చూడాలి. ఎందుకంటే he is not in good form. ఇంత మటుకు అతన్ని లాస్ట్ 4 ఇన్నింగ్స్ గమనిస్తే 36 ఒకటే హయ్యెస్ట్ స్కోర్, మిగిలిన అన్నీ కూడా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. ఈవెన్ లాస్ట్ మ్యాచ్ కూడా భువనేశ్వర్ కుమార్కి దొరికిపోయాడు. అందుకని బహుశా రహానేని ఏమైనా పక్కన పెడతారేమో రేపటి మ్యాచ్లో. మినహాయిస్తే కనుక మిగిలినటువంటి బ్యాటింగ్ యూనిట్ వాళ్ళకి చాలా బలంగా ఉంది. మిగిలినటువంటి టీములతో పోల్చుకుంటే ఈవెన్ వాళ్ళ బౌలింగ్ వేరియేషన్స్ అనేటువంటి చాలా ఉన్నాయి. Mustafizur Rahman the left arm pacer, అలాగనే Deshpande, even Pathirana the yorkers specialist. So రేపటి match home ground conditions plus defending champion, power ప్లేలో ప్లేస్ని సిమెంట్ చేసుకోవాలి అంటే తప్పనిసరిగా గెలవాల్సినటువంటి మ్యాచ్. అందులో ఒక రకంగా కొద్దిగా డిఫికల్ట్ అండ్ కొద్దిగా వీక్ లింక్స్ ఉన్నటువంటి అపోనెంట్ కాబట్టి దాన్ని గ్రాప్ చేసుకుంటూ విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంది. ఓవరాల్గా రేపటి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్కే విజయావకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. Thank you. Thanks for watching TS News.